జై భీమ్. ఈరోజు అనంతపురం ఆర్ఎన్బి బంగ్లా నందు విలేకరుల యొక్క సమావేశంలో ప్రధానంగా గత వారం 10 రోజుల నుంచి ఆ టాపిక్గా మారుతున్నటువంటి ఆర్డిటి సంస్థ గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఆర్డిటి సేవలు ఈ జిల్లాలో కనీవిని ఎరగని రీతిలో ఉన్నాయి. దాదాపు అందరికీ తెలిసిన విషయమే, ఆర్డిటి ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో సేవలు అందిస్తుందని. 1969లో ఆర్డిటి సంస్థ మన అనంతపురం జిల్లాకి అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక రకాల సేవలు అందిస్తున్న క్రమంలో ఇక్కడ ప్రభుత్వం కూడా నిర్మించలేనటువంటి నిర్మాణాలు, స్కూళ్ళు, తర్వాత రకరకాల నిర్మాణాలు విద్యారంగానికి సంబంధించి, వైద్య రంగానికి సంబంధించి, అదేవిధంగా వ్యవసాయము, అగ్రికల్చరు, తర్వాత ఈ మన హార్టికల్చర్కి సంబంధించి డ్రైల్యాండ్ హార్టికల్చర్, అనేక రకాల బహుళ జాత సేవలు ఈ ఆర్డిటి సంస్థ ఈ జిల్లాకు అందిస్తుంది. ఈ జిల్లా ప్రజలు ఉన్నారంటే ఒక ఆర్డిటి సంస్థతోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఈరోజు సగర్వంగా ఆత్మగౌరవంతో బతుకుతున్నారని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. అయితే గత 2 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వము, బీజేపీ పెద్దలు ఈ యొక్క 12,000 స్వచ్ఛంద సేవా సంస్థలు భారతదేశ వ్యాప్తంగా రద్దుపరచడం జరిగింది. మళ్ళీ తర్వాత వచ్చే క్రమంలో పోయిన సంవత్సరము కొన్ని మాత్రమే, అంటే దేశవ్యాప్తంగా బాగా పేరుగాంచిన స్వచ్ఛంద సేవా సంస్థల్లో 9, ఆ 9ఇంట్లో ఒక ఆర్డిటి మన అనంతపురం జిల్లా సేవలు అందిస్తుంది. వాళ్ళు ప్రధానంగా రెండే రెండు అంశాలని చూస్తున్నారు. వీళ్ళు ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేటరీ యాక్ట్ని దుర్వినియోగం చేస్తూ క్రిస్టియానిటీని అంటే మతపరమైనటువంటి అంశాలు బోధిస్తున్నారని చెప్పేసి వాళ్ళ యొక్క కేంద్ర హోం శాఖ వాళ్ళు నిర్ధారణకు వచ్చినారు.
హాస్పిటల్ నిర్మించి విద్యను అభ్యసించి ఈరోజు ప్రపంచంలోనే ఎన్ఆర్ఐలో ఎస్సీ ఎస్టీలు ఉండేవారంటే అది విన్సెంట్ ఫెర్రర్ గారి యొక్క మరి వారి సేవే, వారి యొక్క కృతజ్ఞతే మాకు నిలబడిందే తప్ప ఎవరు చేసింది ఏమి కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
అయితే ఇక్కడ వచ్చి రిపోర్ట్లు తయారు చేసుకొని ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత అక్కడ ఇంటెలిజెన్సీ అధికారులు కూడా ఎలాంటి క్రిస్టియానిటీ మతాన్ని కూడా వీళ్ళు ప్రేరేపించలేదు, ఎలాంటి ఆధారాలు కూడా లేవు. 10 మందిని విచారిస్తే 10 మంది కూడా మేము క్రిస్టియానిటీని నమ్ముకోండి అని ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు కానీ వాళ్ళ సంస్థలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు కానీ మాకు చెప్పలేదని నివేదికలు కూడా వాళ్ళకి రిపోర్ట్లు కూడా అందినాయి.
నిన్న మొన్న సాయి అనే ఒక విలేకరి మాట్లాడుతూ, అయ్యా ఆర్డీటీ వాళ్ళు చేయడం లేదు, గవర్నమెంట్కు ధీటుగా చేస్తున్నారు, వాళ్లకు విమర్శించడం జరుగుతుంది.
మళ్ళా కాగ్ నివేదిక అంటే అక్కడ సేవలు అందిస్తున్నటువంటి ఆర్డిటి సంస్థ ఎప్పటికప్పుడు తన యొక్క అక్షరాలు అంటే అకౌంట్స్ కరెక్ట్గా ఉన్నాయని చెప్పేసి ఎక్కడా కూడా పొల్లు పోకోకుండా నిష్పక్షపాతంగా అకౌంట్ కూడా వాళ్ళకి ఆడిట్ జరపడం జరిగింది.
ఆర్డీటీ సంస్థను విమర్శించే స్థాయికి వచ్చినారంటే వాళ్ళ విమర్శలు ఏంటో అర్థం కాని పరిస్థితి.
ఆడిట్లు కూడా ఎక్కడ కూడా వాళ్ళ తప్పిదం లేదని కాగ్ అధికారులు కూడా నివేదికలను ఆడిట్కి ప్రశంస పత్రం అందజేసినారు.
ఏంటి మీ బాధ అంటే ఎస్సీ ఎస్టీలు చదువుకోరాదా, ఎస్సీ ఎస్టీలు గుడ్డ కట్టరాదా, ఎస్సీ ఎస్టీలు పూరి గుడిసెలో ఉండాలా, ఎస్సీ ఎస్టీలు తిండికి లేక మీ కాళ్ళ దగ్గర పడిండాలనే ఉద్దేశమా మీకు?
అయితే బీజేపీ వాళ్ళు ఇక్కడ ఎస్సీ ఎస్టీలు ఎదుగకూడదు, ఎస్సీ ఎస్టీలు ఆత్మగౌరవంతో బతుకూడదు, వాళ్ళకి 85,000 ఇండ్లు కట్టించి ఈరోజు అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు.
ఏది మాట్లాడుతున్నారు? ఏమైనా తాగి మాట్లాడుతున్నావా, లేకుంటే ఏమైనా మరి ఎందుకు మాట్లాడుతున్నావో అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి.
ఇలాంటి సంస్థను ఇతర దేశాల నుంచి వచ్చే ఫండ్ను ఎఫ్సిఆర్ఐని ఖచ్చితంగా వీళ్ళకి రాకుండా బ్లాక్ చేయాలని చెప్పేసి ఒక ద్వంద్వ నిర్ణయంతో ఈ యొక్క కుట్రల్లో భాగంగా బీజేపీ పెద్దలు, కేంద్ర ప్రభుత్వంలో ఉంటున్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి, జిల్లాకి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ఆర్డిటి సంస్థకు లాక్ చేసి ఎక్కడా కూడా తన యొక్క అకౌంట్స్ లో ఉన్నటువంటి ఇతర దేశాల నిధుల్ని వాడుకోకుండా మొన్ననే లాక్ చేసినారు.
ఏంది ఇది? ఆయన ఏమన్నా ముస్లిం కానీ క్రైస్తవులు కానీ ఎక్కడైనా గుళ్ళు గోపురాలు కట్టించిన చరిత్ర ఉందా? చూడు ఎక్కడ కట్టించినారు. ఆయన అవన్నీ చూడలేదు. పేద ప్రజల కోసం ఇప్పుడు ఉదాహరణకు నేను గత 20 సంవత్సరాల ఉద్యమాలు చేస్తున్నా. నా పేరు కేపీ నారాయణ స్వామి, నేను హిందువును. కానీ ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క క్రిస్టియను, ప్రతి ఒక్క ముస్లిము వాళ్ళ సేవలో ఖచ్చితంగా ఉండే తీరుతారు.
ఆర్డిటి సెట్ ఎప్పుడైతే రిలీజ్ చేసినారో, రిలీజ్ చేసిన వెంటనే మా పిల్లలు 300 మంది దాకా ఇతర కార్పొరేట్ కాలేజీల్లో చదివే అవకాశం ఉండేది.
వాళ్ళ సేవ లేకుండా వ్యక్తి లేరు ఈరోజు. వాళ్ళ సేవ లేని మనిషే ఉన్నాడు ఇక్కడ. అటువంటి సేవా దృక్పథంతో పనిచేసినటువంటి వాళ్ళు.
ఈ సంవత్సరం అది కూడా లేకుండా లాక్ చేయడం వల్ల అది నిధుల్ని వాడుకోకపోవడంతో మా పిల్లలు నష్టపోతున్నారు.
మరి మేమంతా ఎందుకు వాళ్ళ సేవలో పనిచేసి మేము క్రిస్టియన్లుగా పోలేదే? అనవసరంగా క్రిస్టియన్లకు ప్రోత్సహిస్తున్నారు, క్రిస్టియన్లను సంస్థలను తయారు చేస్తున్నారు, విద్యార్థులను తయారు చేస్తున్నారు అని తప్పుడు కూతలని కూర్చుకుంటా మాట్లాడుతున్నటువంటి పెద్ద మనుషులు నోరు జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకోండి.
ఇతర పై చదువులు చదవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ జిల్లాలో కరువు ప్రాంతమైనటువంటి ఈ జిల్లాకి పిల్లలకు సంబంధించిన విద్య, వైద్యం అనేక రంగాల్లో ఈరోజు 2 హాస్పిటల్ ఉన్నాయి, కళ్యాణదుర్గం, బత్తలపల్లి.
వాళ్ళ సేవ అనేది అసలు ఈ దేశంలోనే వాళ్ళ సేవ చాలా గొప్ప సేవ.
ఆర్డిటి వాళ్ళు ఈ కనేకల్ ఆసుపత్రి, 3 ఆసుపత్రులను కూడా ఖచ్చితంగా మేము బంద్ చేస్తామంటారు.
స్వయాన వాళ్ళే సేవ చేసినటువంటి పరిస్థితి, ఎవరో చేసిందేం కాదు.
బంద్ చేస్తే పేద ప్రజలు చాలా ఇబ్బందులు పడి ప్రాణాలతో చెలగాటమాడిన పరిస్థితి బీజేపీ పెద్దలు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నారు.
మరి ఇట్లాంటి వాళ్ళని గుర్తించకుండా, ఇట్లాంటి వాళ్ళకి అవార్డు లేకుండా, ఇట్లాంటి వాళ్ళని గొప్పగా పేరు ప్రతిష్టలు చెప్పకుండా వాళ్ళనే కించపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.
అయ్యా, మేము ఒకటే చెప్తున్నాం, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ జిల్లాలో ఏ కులము ఏ మతం అని కాదు, ప్రతి ఒక్కరూ ఆర్డిటి సంస్థ సేవలు అందుకున్నారు.
అందుకే ఈ ఆర్డీటీ సంస్థలో కొంతమంది వ్యక్తులు గిట్టని వాళ్ళు మనకి ఆర్డీటీ సంస్థకు ఆ డబ్బులు రానికుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళందరినీ బ్రతికించాలంటే మీరు ఒక్కటే ఎఫ్సిఆర్ఐని ఖచ్చితంగా రెగ్యులేట్ చేసి ఆర్డిటి సంస్థ యొక్క సేవలు యథావిధంగా జరిగే విధంగా చూస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం.
దాంట్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఆర్డీటీలో ఉన్నటువంటి అగ్ర కులాలు చెందిన కొంతమంది వ్యక్తులు దాంట్లో ఈ పన్నాగం పడుతున్నారని మాకు తెలిసింది. జాగ్రత్త, మిమ్మల్ని అందరినీ మేము ఊరికి వదిలే ప్రసక్తి లేదు.
లేని పక్షంలో ఒక ప్రజా ఉద్యమంగా తయారయ్యి భవిష్యత్తులో ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తీసుకురావడానికి మేమంతా సంసిద్ధంగా ఉన్న ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆర్డీటీ పేరు మీద సపరేట్గా మీరు సంస్థలు పెట్టుకొని సపరేట్గా సేవా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఆర్డీటీని డ్యామేజ్ చేసే పరిస్థితికి ఏర్పడుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఈ నెల 7వ తారీఖున కలెక్టరేట్ వద్ద మేము పెన్నార్ భవన్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేసి అక్కడ మా యొక్క వినతి పత్రాన్ని కలెక్టర్ ద్వారా ప్రజాప్రతినిధుల ద్వారా మేము ప్రభుత్వానికి అందించాలనుకుంటాం.
కావున వీటన్నింటినీ జరుపుకొని మేము ఖచ్చితంగా రాబో కాలంలో ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. తిరిగి ఈ నెల 7వ తారీఖున అందరూ సంఘాల యొక్క నాయకులు వారి సమక్షంలో, అందరి సమక్షంలో 7వ తారీఖున పెద్ద ర్యాలీ చేసి విన్సెంట్ ఫెర్రర్ గారి దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మేము కలెక్టర్ గారికి ప్రతిపాదన చేయదలుచుకున్నాము.
ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ ఆర్గనైజ్ సంఘాలు, ప్రజలు, ఎస్సీ ఎస్టీ ప్రజలు, ఇతర సమస్యల వాళ్ళు కూడా ఆర్డిటితో లబ్ధి పొంది ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా మానవతావాదులు, తర్వాత సామాజిక సేవా కార్యకర్తలు, మహిళలు, విద్యార్థులు పెద్ద ఎత్తున తరలి రావాలని మేము ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
అందుకు గాను జిల్లాలో ఉన్నటువంటి ఆర్డీటీ సంస్థలో ఎవరైతే లబ్ధి పొందినారో, ఎవరైతే ఆర్డీటీ తరఫున ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కలిసికట్టుగా 7వ తారీఖు వచ్చి విన్సెంట్ ఫెర్రర్ గారి సేవను మనం అందరం మనస్ఫూర్తిగా మరి స్వీకరించి వారి యొక్క సేవా దృక్పథాన్ని తిరిగి ప్రపంచానికి చాటి చెప్పే విధంగా మనం పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీకి
జై.